ఫ్రెండ్స్, మీ Tasty mani మాట్లాడుతుంది. వచ్చేసి మన డ్రాగన్ రైతు ఉన్నాడు రమేష్ రెడ్డి గారు. ఆయన అడిగి మనం తెలుసుకుందాం. మొన్నటి దాకా అయితే మన మహారాష్ట్ర బండ్లు లోపలికి ఎంట్రీ చేయొద్దు, కర్ణాటక బండ్లు లోపలికి ఎంట్రీ చేయొద్దు అన్నారు. ఇప్పుడు రేట్ ఎట్లా ఉంది, డ్రాగన్ రేటు ఎట్లా ఉంది అని మొత్తం అడుగుదాం రమేష్ రెడ్డి గారిని. హాయ్ అన్న, మీ పేరు?
హాయ్ హాయ్ రమేష్ రెడ్డి.
మన డ్రాగన్ గురించి ఏమైందన్న, రే లొల్లి అయింది తక్కువ పోతే?
మధ్యలో అంటే ప్రొడక్షన్ అనేది ఈసారి పెరిగింది కాబట్టి రేట్ అనేది తక్కువైంది.
ఓకే
రేట్ తక్కువ అంటే మరీ తక్కువ అయింది, దానివల్ల రైతులు ఇబ్బంది పడ్డారు. ఏమైందంటే main important thing Maharashtra Karnataka మాలు ఎక్కువ రావడం వల్ల కూడా కొంచెం రేట్ అనేది తగ్గింది.
ఓకే.
మాకు మహారాష్ట్ర కర్ణాటకలో మా వెహికల్స్ ఆపడము లేకపోతే ప్రిఫరెన్స్ ఇవ్వడం ఇవ్వకపోవడము ఇది జరిగింది. మావి తక్కువ రేటుకి అమ్మడము, లోకల్ వాళ్ళే ఎక్కువ రేటుకి అమ్మడము.
తక్కువ అంటే ఎంత అమ్మిందని తక్కువ రేటు?
ఆడ కూడా ముప్పై నలభై రూపాయలు పోయిన పరిస్థితి ఉంది. అయితే అక్కడ వెహికల్స్ పంపకుండా మేము ఇక్కడ తీసుకొస్తే వాళ్ళ వెహికల్స్ వల్ల మాకు ప్రాబ్లం అవుతుంది.
అది ప్రజెంట్ ఇప్పుడు రేట్ ఎంత పోతుంది ప్రజెంట్ అయితే?
ఈరోజు రేట్ మంచిగా అయింది. నిన్న మూడు రోజుల నుంచి రేట్ అప్ అయింది, ఎందుకంటే ఫ్రూట్ లేదు మార్కెట్లో. డ్రాగన్లు ఏంటంటే ప్రతిసారి ఒక కటింగ్ అయిన తర్వాత పదిహేను ఇరవై రోజులు గ్యాప్ వస్తుంది.
ఓకే.
ఇప్పుడైతే పదిహేను రోజులు గ్యాప్ వచ్చింది. గ్యాప్ వచ్చింది కాబట్టి రైతులు కొంతమంది స్టోరేజ్ చేసుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా రేట్లు వచ్చినాయి. నేను స్టోరేజ్ చేస్తా. స్టోరేజ్ చేయని ఫ్రూట్ ఉంటే వన్ థర్టీ రూపీస్ ఈరోజు మనకు హైయెస్ట్ పోయింది వన్ థర్టీ రూపీస్.
వన్ థర్టీ ఫైవ్ అన్న, వన్ థర్టీ
అంటే కొంతమంది వన్ థర్టీ పోయినాయి, వన్ థర్టీ ఫైవ్ కూడా పోయినాయి, సైజులు బట్టి క్వాలిటీ బట్టి. మనది వన్ థర్టీ హైయెస్ట్ పోయింది. పదిహేను రోజులు కోల్డ్ స్టోరేజ్లో పెట్టి తీసుకొచ్చింది కూడా మనకి ఈరోజు తొంభై రూపాయలు వచ్చింది.
తొంభై రూపాయలు వచ్చింది.
తొంభై రూపాయలు వచ్చింది. అంటే నలభై రూపాయలు ఉన్నప్పుడు మనం స్టోరేజ్లో పెట్టినాము, పెడితే ఈరోజు తొంభై రూపాయలు వచ్చింది.
అంత మంచి రేటే,
అంటే ఓ ఇరవై రూపాయలు ఎక్స్ట్రా పోయినా కూడా ముప్పై రూపాయలు మీ ఎక్స్ట్రా మిగిలినట్టే అనమాట.
ఇరవై కాదు మంచి రేటే ఇది.
మంచి రేట్.
అన్న, ఇది మాలు ముందర పెరుగుతుందా, మాలు అనేది తక్కువ అవుతుందా రోజులు?
మాలు ఏంటంటే ఫస్ట్ ఎట్లుంటుందంటే దీన్ని మే జూన్లో తక్కువ ఉంటుంది. July, August, September, October September వరకు మంచిగా హైయెస్ట్ అవుతుంది. మళ్ళీ దాని తర్వాత నా అక్టోబర్ నవంబర్ తగ్గిపోతుంది. సో ఇప్పుడు జూలై, ఆగస్టు, సెప్టెంబర్ పీక్ స్టేజ్లో ఉంటుంది డ్రాగన్ ఫ్రూట్. ఇప్పుడు ఒకటో తారీఖు ఇరవై ఐదు తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది మాలు వారం రోజుల.
ఓకే,
అప్పుడు మళ్ళీ ఐదో తారీఖు పదో తారీఖు వరకు కంటిన్యూగా ఫ్రూట్ ఉంటుంది. అదే ఇక మళ్ళీ పాత రేట్లు యాభై అరవై రూపాయలు ఏవైతే పోయినాయో అదే కంటిన్యూ అవుతుంది. మనం అన్నట్టుగా మహారాష్ట్ర కర్ణాటక బండ్లు మనకు మార్కెట్ వాళ్ళు ఇంతకుముందు హెల్ప్ చేసి వాళ్ళకి రావద్దని చెప్పారు. మాల్ లేనప్పుడు బండ్లు అలౌ చేస్తున్నారు.
రావచ్చు.
మాల్ ఉన్నప్పుడు అయితే బండ్లు అయితే ప్రస్తుతానికి మార్కెట్ వాళ్ళు ఆపిర్రు. దానివల్ల తెలుగు రైతులకు కొంచెం బెటర్ రేటే వస్తుంది. అరవై డెబ్బై రూపాయలకైతే తగ్గదని నేను అనుకుంటున్నాను.
సీజన్ ఎన్ని రోజులు ఉన్నా season season dragon season
season మనకు మే నుంచి స్టార్ట్ చేస్తే నవంబర్ వరకు సిక్స్ మంత్స్ ఉంటుంది.
ఎన్ని నెలలు వస్తుంది? ఎన్ని నెలలు వస్తుంది? ఆరు నెలలు
ఫైవ్ టు సిక్స్ మంత్స్ ఖచ్చితంగా అందరి దగ్గర ఫ్రూట్ ఉంటుంది.
అందరి దగ్గర.
దాని తర్వాత ఇంకా ఆఫ్ సీజన్ చేసేటోళ్ళు ఆఫ్ సీజన్ కంటిన్యూ చేస్తారు. రైతులకు మెయిన్ నేను ఒకటి చెప్పేది ఏంటంటే మంచి కోల్డ్ స్టోరేజ్ సెటప్ చేసుకునే అవకాశం ఏదైనా ఉంటే, డబ్బులు ఉన్న రైతులు ఉంటే పది మంది రైతులు కలిసి ఒక స్టోరేజ్ పెట్టుకున్నా కానీ, ఒక డిస్టిక్ ఒక మండల వాళ్ళు అనుకొని దగ్గర దగ్గర రైతులు ఉంటే పెట్టుకుంటే కనుక మనకి ఇప్పుడు మొన్న నేను నలభై రూపాయలు ఉన్నప్పుడు స్టోరేజ్లో పెట్టిన తొంభై రూపాయలు ఎనభై ఐదు రూపాయలు ఈరోజు పోయింది. అంటే ఇరవై ముప్పై రూపాయలు అదనంగానే వచ్చినట్టు మనకు. సో ఆ అవకాశం ఉంది కాబట్టి రైతులు ఆపుకునే ఫ్లవర్ ఎప్పుడు వస్తుంది, ఫ్లవర్ ఎప్పుడు ఓపెన్ అవుతుంది, కాయ ఎప్పుడు వస్తుంది, రైపెనింగ్ టైం ఏంది, ఈ డేట్స్ ఒకటిసారి గుర్తుపెట్టుకుంటే కనుక ఎన్ని రోజులు గ్యాప్ వస్తుంది,
స్టోరేజ్ పెడితే మాల్ ఖరాబ్ కదా అన్న?
వాళ్ళేం ఖరాబ్ కాదు ఖరాబ్ కాదు.
ఖరాబ్ కదా?
మనం ఫైవ్ డిగ్రీస్ నుంచి టెన్ డిగ్రీస్ మెయింటైన్ చేయాలి. ప్రీ కూలింగ్ అనేది కంపల్సరీ. ప్రీ కూలింగ్ అంటే తోట నుంచి తెంపుకొచ్చిన తర్వాత ఎండలో పెట్టకుండా డైరెక్ట్ స్టోర్లోకి తీసుకొచ్చి ఆడ పెట్టేస్తే, అంటే మనము గం రెండు గంటల నుంచి నాలుగు గంటల సమయంలో లోపల పల్పు టెంపరేచర్ ఫైవ్ డిగ్రీస్కి తీసుకురాగలిగితే ఫాస్ట్గా కనుక కాయ ముప్పై రోజులు ఉండే అవకాశం ఉంటుంది. నేను ఇరవై ఐదు రోజులు పెట్టి తీసుకొచ్చి కూడా మార్కెట్లో అమ్మిన రోజులు ఉన్నాయి.
ఒక్కొక్క స్టోరేజ్ చేసి
సో మాల్ ఏం ఖరాబ్ కాదు. ఎక్కువ ఏంటంటే ఎండ దాకనీయకుండా కటింగ్ చేసి నీడలో పెట్టాలి, దాని తర్వాత స్టోరేజ్లో పెట్టాలి.
ఎన్ని రోజులు నీళ్ళు ఉంటాను కాయ? ఒక కాయ పీస్.
ముప్పై రోజులు ఉంటుంది. అంటే వాషింగ్ చేసి పెడితే ముప్పై రోజుల వరకు ఉంటుంది, డైరెక్ట్ పెడితే కూడా ఇరవై రోజులు ఉంటుంది. మనకు మనకు ఇప్పుడు ఈ ఫ్లో మార్కెట్లో ఫ్లో చూసుకుంటే కనుక పదిహేను రోజుల నుంచి ఇరవై రోజులు గ్యాప్ వస్తూ ఉంటుంది కటింగ్కి కటింగ్కి.
ఓకే.
అయితే పదిహేను రోజుల తర్వాత కాయ ఉండదు.
ఓకే.
ఇప్పుడు ఇరవై తారీఖు స్టార్ట్ అవుతుంది, జూలై నెక్స్ట్ మంత్ ఆగస్టు పదో తారీఖు ఫ్రూట్ అయిపోతుంది.
ఓకే.
మళ్ళీ ఏమవుతుందంటే పది రోజులు గ్యాప్ వస్తుంది, ఆగస్ట్ ఇరవై వరకు ఫ్రూట్ అంతగా రాదు. సో ఆ గ్యాప్ను మనం ఫిలప్ చేసుకుంటే కోల్డ్ స్టోరేజ్లో పెట్టి మనకు రైతుకి అదనపు ఆదాయం వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
రైట్.
ఇంతతోని అయిపోయింది.
మార్కెట్ వాళ్ళు వీళ్ళకి కృషి చేయాలి కదా నువ్వు అన్న.
ఓకే.
మార్కెట్ వాళ్ళు మార్కెట్ మార్కెట్ వాళ్ళ మార్కెట్ కమిటీ వాళ్ళ సహకారం ఎట్లుందన్న మీకు అని అడుగు.
చెప్పు.
మరి అది అట్లనే అప్లోడ్ చేస్తావా?
ఏం కాదు, ఏం కాదు, చెప్పు, నువ్వు చెప్పన్నా చెప్పన్నా ఏం కాదని.
మార్కెట్ వాళ్ళ సహకారం కూడా చాలా బాగుంది. గతంతో పోలిస్తే సెక్రటరీ శ్రీనివాస్ గారు, మధుసూదన్ రెడ్డి గారు, వేరే సిబ్బంది కానీ మురళి అన్న వాళ్ళు అందరూ కూడా ఇబ్బందులు ఉంటే టైం టు టైం ఏదైనా కాల్ చేస్తే కూడా రైతులకు మంచి హెల్ప్ చేస్తారు. ఏదైనా ఇబ్బందులు ఉన్నా పట్టీలు ఇవ్వకపోయినా కూడా కమిషన్ ఎక్కువ కట్ చేసినా కూడా వాళ్ళు అన్ని విధాలుగా అండగా ఉన్నారు డ్రాగన్ ఫ్రూట్ రైతులకి. వాళ్ళకు మరొక్కసారి నా ధన్యవాదాలు.
అలర్ట్.
మా డ్రాగన్ ఫ్రూట్ రైతులకి అండగా నిలిచిన మార్కెట్ కమిటీ వాళ్ళకి మా రైతులందరి తరఫున నా తరఫున ధన్యవాదాలు.
Okay, thank you.